అబ్రహామా అని పిలిచాడు. ఇప్పుడు అబ్రహాం ఏమన్నాడో చూద్దాం రండి. అబ్రహాం ఏమన్నాడో చూడు. చిత్తము ప్రభువా అనెను. ఎవరన్నారు? అమ్మన మాట వినాలి. ఎవరన్నారు? అబ్రహాం అన్నాడు. ఎవరితో అన్నాడు? దేవునితో అన్నాడు. ఏమని అన్నాడు? చిత్తం ప్రభువా అన్నాడు. అబ్రహాం అనగానే చిత్తం ప్రభువా అన్నాడు. ప్రభువా అనే మాటకు అర్థమేంటి? నన్ను పాలించువాడా, నా పరిపాలకుడా, నా యజమాని, నన్ను నడిపించువాడా, నీ ఆలోచన చేత నన్ను నడిపించు నా ప్రభువా, నా రాజా, ప్రభువా, నా పరిపాలకుడా. చిత్తం ప్రభువా అంటే దాని అర్థం ఏంటంటే, ఇప్పుడు రాజుగారు ఉన్నారనుకోండి. రాజుగారు తెలుసా మీకు? రాజుగారు తెలుసా అని అడిగాను. రాజులు ఉండేవారు కదటండి, రాజులు పరిపాలించారు. రాజుగారి దగ్గర ఎవరుంటారు? భట్లు ఉంటారు, అవునా కదా? పోన్లే, అదన్నా తెలిసిన సంతోషం. ఇప్పుడు రాజుగారు ఈ మాట అన్నాడు, ఎవరక్కడా అంటాడా? ఎప్పుడైనా విన్నారు మీరు? ఎవరక్కడా అనగానే భట్లు ఏం చేస్తారు చెప్పండి? బల్లెలు అట్టుకుని వచ్చి తలకి ఇలా కిందకు ఉంచుకుని చిత్తం మహాప్రభు అంటాడు. ఇప్పుడు యేసుప్రభు ఎవరు? రాజు. ఇప్పుడు అబ్రహామును ఏమన్నాడు? అబ్రహామ అనగానే అబ్రహాం ఏమంటున్నాడు? చిత్తం. భక్తిది ఎలా చేయి భక్తి అంటే చిత్తం మహాప్రభు అన్నాడు భట్లు. ఇప్పుడు రాజుగారు ఏమంటాడు తెలుసు? రే, ఈయన తీసుకెళ్ళి ఈయన శిరస్సును ఖండించి కోట గుమ్మాన్ని కట్టరా అన్నాడు. యా, ఆయన ఎందుకు నరకాలా, నిన్నెందుకు నరకూడదని అంటాడా? ఎవరో భట్లు. ఆయన నరకడం ఎందుకు, నిన్ను నరుకుతాను అంటాడా? యా, నిన్నెందుకు నరకూడదని భట్లు అంటాడా? అండో. రాజుగారు ఏం చెప్తాడో విని అది శిరస వహించడమే, శిరస పని చేయడమే ఆ భట్లు పని. ఇక్కడ కూడా అబ్రహాం అదే అంటున్నాడు, చిత్తం ప్రభు అంటే నువ్వేం చెప్తావో చెప్పు, నేను చేయడానికి రెడీగా ఉన్నాను. నువ్వేం చెప్తావో చెప్పయ్యా, నేను చేయడానికి రెడీగా ఉన్నాను. నన్ను ఏం చేయమంటావో చెప్పు, నువ్వు కూడా అలాంటి భక్తే చెయ్యాలి. ప్రభువా నువ్వేం చెప్తావో చెప్పు, నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను. పాస్టర్ గారు రండి, మీరేం చెప్తారో చెప్పండి, నేను చేయటానికి సిద్ధంగా ఉన్నాను. మీలో ఎవరినైనా అమ్మాయి అని పేరు పెట్టి పిలిచామనుకోండి, పిలిచాడా? పిలుస్తాడు. నేనే కనపడతాను ఆయనకి. మీలో ఎవరినైనా అమ్మాయిని పిల్లగాని వచ్చి అయ్యగారు చెప్పండి, మీరు ఏం చెప్పినా నేను చేస్తానండి. అలాగైతే నువ్వు చేస్తావు కదా, కింద 2-3 వాష్రూములు ఉన్నాయి, శుభ్రంగా తుడిచేసి రా అన్నావు అనుకోండి, అదొకటే చేయనండి, ఇంకేం చెప్పమంటారు చెప్పండి. అది చేయవా? అలాగైతే రేపు పొద్దున పాస్టర్ మీటింగ్ పెడుతున్నావు, 50 మంది పాస్టర్ గారులు వస్తారు, భోజనం వండాలా, అందరికంటే ముందు వచ్చే అమ్మ అన్నంటే అది కూడా చేయలేనండి, ఇంకేం చేస్తా మీరు ఇవన్నీ చేయకపోతే నీకు నువ్వు? అబ్రహామా చిత్తం ప్రభువా. అలాంటి వాళ్ళు ఇక్కడ ఎవరైనా ఉన్నారేంటి? ఇన్ని రోజులు బట్టి భక్తి నేర్చుకుని వస్తున్నావు, ఏమి నేర్చుకున్నావు? ఏమి నేర్చుకున్నారు మీరు? ప్రార్థన చేయడం వచ్చా? దేవునికి ఇవ్వడం వచ్చా? దేవుని స్వరం విన్నావా ఏనాడైనా? దేవుని సన్నిధిలో కనిపెట్టడం తెలుసా నీకు? నీ అనుభవం ఎంత? 25 సంవత్సరాలు. నువ్వు ఎప్పటి నుంచి ప్రార్థనకు వస్తున్నావు? మీ పిల్లలు పుట్టక ముందు, నువ్వు పెళ్లి చేసుకోక ముందు నుంచి వస్తున్నావు. ఏమి నేర్చుకున్నావు? పాస్టర్ గారి మీద తిరుగుబాటు చేయడం నేర్చుకున్నావు. ఇది కాదంటే ఇంకో సంఘాలను మార్చేయడం నేర్చుకున్నావు. చిత్తం అన్నాడంతే. చూడండి, చిత్తం ప్రభువా అన్నాడంట.